అందరికీ నమస్కారం. Welcome to Telugu world. ఇండస్ట్రీలో డాన్స్ మాస్టర్గా జానీ మాస్టర్ ఓ ఎత్తుకి ఎదిగిపోయాడు. కానీ లైంగిక వేధింపుల ఆరోపణలు, జైలు జీవితం, బెయిల్ ఇలా గతేడాది వరుసగా వార్తల్లో నిలిచాడు జానీ మాస్టర్. ఇందులో తప్పొప్పులు ఎవరివన్న సంగతి పక్కన పెడితే ఇప్పటి వరకు అది కూడా క్లారిటీ రాలేదు. ఇక ఈ వ్యవహారంలో జానీ మాస్టర్ తీవ్రంగా నష్టపోయాడు. పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ లైఫ్లోనూ క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొన్నాడు. అయితే ఇప్పుడిప్పుడే మళ్ళీ సినిమాల్లో బిజీ అవుతున్నాడు జానీ మాస్టర్. బెయిల్పై బయటకు వచ్చాక కొన్ని కన్నడ, హిందీ సినిమాలకు నృత్య రీతులు కూడా సమకూర్చి కొరియోగ్రాఫర్గా ఎదిగిపోయాడు. ఇక ఇప్పుడు తనకు ఎంతగానో గుర్తింపు తెచ్చిపెట్టిన టాలీవుడ్లోకి మళ్ళీ ఎంట్రీ ఇచ్చేందుకు రెడీ అయిపోయాడు. మాస్ మహారాజా రవితేజ, శ్రీలీల హీరో హీరోయిన్లుగా నటిస్తున్న చిత్రం మాస్ జాతర. భాను భోగవరపు దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ సినిమాను నాగవంశి నిర్మిస్తున్నాడు. అయితే ఇప్పటికే ఈ చిత్రం నుంచి రిలీజ్ అయిన పోస్టర్స్ అండ్ గ్లిమ్స్ అయితే ఆడియన్స్ను విశేషంగా ఆకట్టుకున్నాయి. ఇప్పుడు మాస్ జాతర సినిమాలోని ఒక మాస్ సాంగ్ జానీ మాస్టర్ కొరియోగ్రాఫ్ చేస్తున్నాడు. ఇటీవలే ఈ సాంగ్ షూట్ పూర్తయినట్లుగా తెలుస్తుంది. ఇక ఈ క్రమంలోనే సాంగ్ షూట్ పూర్తయ్యాక శ్రీలీల జానీ మాస్టర్కు thanks చెప్తూ బొకే పంపించింది. దీంతో శ్రీలీలకు సోషల్ మీడియా వేదికగా thanks చెప్పుకొచ్చాడు జానీ మాస్టర్. ఇక thank you Sreeleela గారు, మీతో కలిసి వర్క్ చేయడం ఎంతో అద్భుతం. మాస్ జాతరలో మీరు రవితేజ గారు కలిసి చేసిన మాస్ స్టెప్స్ చూడడానికి మేమందరం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నామంటూ కొన్ని వర్కింగ్ స్టిల్స్ని షేర్ చేశాడు జానీ మాస్టర్. ఇందులో శ్రీలీల లంగా ఓణిలో ఎంత అందంగా కనిపిస్తుందో మరి. అయితే ప్రస్తుతం ఈ మాస్ జాతర ఫోటోలు నెట్టింట వైరల్గా మారిపోయాయి. అండ్ వీటిని చూసిన నేటిజన్లు భిన్న రకాలుగా స్పందిస్తున్నారు. జానీ మాస్టర్ మళ్ళీ సినిమాల్లో బిజీ కావాలని కోరుకుంటున్నామంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీరేమనుకుంటున్నారు? ఈ కాంబినేషన్లో వస్తున్న ఆ సాంగ్ ఎలా ఉండబోతుంది అని కామెంట్ చేయండి.